సింగరేణి కార్మిక సంఘం ఎన్నికల్లోని దూరంగా ఉన్న తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కార్మికుల్లో తన పట్టును కోల్పోయింది. తిరిగి యూనియన్ను కార్మికులకు దగ్గర చేసి అస్తిత్వాన్ని కాపాడుకునే దిశగా ఆ యూనియన్ నాయకులు అడుగులు వేస్తున్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలోనే అప్పటి టీఆర్ఎస్, నేటి బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ చేతుల మీదుగా పురుడు పోసుకున్న తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రెండు పర్యాయాలు సింగరేణి కార్మికుల మన్ననలతోటి గుర్తింపు సంఘం హోదాను దక్కించుకుంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కోల్పోవడంతో బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం సింగరేణిలో ఇటీవల జరిగిన గుర్తింపు సంఘం ఎన్నికల్లో దూరంగా ఉండాలని నిర్ణయించుకుంది. దీంతో ఆ యూనియన్ కు చెంది ఆ యూనియన్ కు చెందిన ముఖ్య నాయకులంతా కూడా రాజీనామా చేసి మరో యూనియన్లో చేరారు. కొందరు యూనియన్లోని ఉంటూనే పార్టీ ఆదేశాల మేరకు ఏఐటియుసికి సపోర్ట్ చేశారు. అయితే పార్టీకి అనుబంధంగా ఉంటూ పార్టీ నేతల కనుసన్నల్లో నడవడం మూలంగానే యూనియన్ దెబ్బతిందనే అభిప్రాయానికి టీబీజీకేఎస్ యూనియన్ నేతలంతా కూడా వచ్చారు. ఈ మేరకు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నేతలంతా మిరియాల రాజిరెడ్డి సమక్షంలో ఇటీవల గోదావరి ఖనిలో సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నారు. బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా ఉంటూ ఆ పార్టీ నేతల ఆలోచనలకు లోబడి పనిచేస్తూ రావడం మూలంగానే యూనియన్ కు నేడు ఇలాంటి పరిస్థితులు దాపురించాయని అభిప్రాయానికి వచ్చారు. ఇకపై బీఆర్ఎస్ అనుబంధంగానే ఉంటూనే ఆ పార్టీపై అతిగా ఆధారపడకుండా యూనియన్ కార్యకలాపాలు ఆపాలని నిర్ణయించుకున్నారు. అలాగే సంఘం నిర్మాణంలో కార్యకలాపాల్లోని బీఆర్ఎస్ నేతల అగ్రనేతలతో సహా ఎవ్వరి ప్రమేయం ఉండకూడదని నిర్ణయం తీసుకున్నారు. ఇక టీబీజీకేఎస్ యూనియన్ పార్టీ ప్రమేయం లేకుండా స్వతహాగా యూనియన్ కార్యకలాపాలు నిర్వహించడానికి సిద్ధమైనట్లుగా అర్థమవుతోంది. పార్టీతో సంబంధం లేకుండా కార్యక్రమాల సమస్యలపై, కార్మికుల సమస్యలపై పోరాడుతూ మునుపటి అస్తిత్వాన్ని రాబట్టుకునేలా శ్రమించాలని కంకణబద్దులవుతున్నారు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులు. అందుకు అనుగుణంగా స్టీరింగ్ కమిటీ చైర్మన్ గా మిరియాల రాజిరెడ్డిని నియమించుకొని ముందుకు సాగుతోంది. అందులో భాగంగా ఏప్రిల్ ఇరవై నాలుగున సింగరేణి వ్యాప్తంగా వెయ్యి మంది టీబీజీకేఎస్ ముఖ్య నాయకులతోటి గోదావరి ఖనిలో సమావేశం ఏర్పాటు చేయడానికి సిద్ధమైంది. నాయకుల శ్రమ ఫలిస్తుందా, మళ్లీ కార్మికుల్లో పట్టు సాధించగలుగుతుందా అన్న సందేహాలకు కాలమే సమాధానం చెబుతుంది. అప్పటి వరకు వెయిట్ అండ్ సీ.